ప్రభుత్వ శాఖలు పౌర సేవలు మరింత మెరుగ్గా అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం చేశారు. సచివాలయంలోని రియల్ టైమ్ గవర్నెన్స్ కేంద్రంలో వివిధ అంశాలపై సమీక్ష నిర్వహించిన సీఎం ప్రజామోదం మేరకే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో పనులు చేపట్టేలా చూడాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ గ్రామ సభల అనుమతి లేకుండా పనులు చేపట్టవద్దని ఆదేశించారు. సుపరిపాలన లాంటి మోడల్ ఆఫ్ గవర్నెన్స్ ద్వారానే ప్రజల సంతృప్తి స్థాయి పెరుగుతుందని స్పష్టం చేశారు. ప్రజలకు మంచి సేవలు అందించడం ద్వారానే దీన్ని సాధించవచ్చన్నారు. ప్రభుత్వ పథకాలు, పౌర సేవలకు సంబంధించి ప్రతి అంశంలోనూ జవాబుదారీతనం కీలక అంశంగా పరిగణించాలని సీఎం ఆదేశించారు. దీనికి సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ కెపాసిటీ బిల్డింగ్ కూడా జరగాలన్నారు. ప్రజల సానుకూలత పెరిగేలా సూక్ష్మ స్థాయి వరకు విశ్లేషణ చేపట్టాలని సూచించారు. మొక్కజొన్న, పత్తి, అరటి పంటల సమస్యను పరిష్కరించి రైతులకు ధర దక్కేలా చేస్తున్నామని అన్నారు. పౌరసేవల్ని అందించడంలో నిర్లక్ష్యంగా ఉన్నవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం హెచ్చరించారు. వాతావరణ హెచ్చరికలు సహా నలభై రెండు అంశాల్లో నిరంతర సమాచారం కోసం అవేర్ యాప్ను ప్రజల వినియోగం కోసం విడుదల చేయాలని ఆదేశించారు. అన్ని ప్రభుత్వ శాఖలు డేటా లేక్కు అనుసంధానం కావాలని సూచించారు. రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాల్లో బ్యాండ్విడ్త్ కనెక్టివిటీని పెంచాలని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టళ్లలోని తాగునీరు, పరిశుభ్రత తదితర అంశాలపై పర్యవేక్షణ జరగాలన్నారు. ఓ యాప్ రూపొందించి రోజువారీగా తనిఖీ చేస్తున్నామని అధికారులు సీఎంకు వివరించారు. తిరుమలలో టీటీడీ భక్తులకు అందించే సేవలు, క్రౌడ్ మేనేజ్మెంట్, సెక్యూరిటీ లాంటి అంశాలను అధ్యయనం చేసి ఇతర దేవాలయాల్లో అమలు చేయాలని సూచించారు.